VENUGOPAL TOURS AND PACKAGES ప్రత్యేక కాశీయాత్ర. మన జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాలి అని మనసులో కోరుకునే ఆ పవిత్ర ప్రదేశాలు కాశీ, వింధ్యాచల్, ప్రయాగరాజ్, అయోధ్య, గయా, బోధ్ గయా. ఇవి పుస్తకాల్లో చదవడం ఒక అనుభవం అయితే, అక్కడికి వెళ్లి ప్రత్యక్షంగా చూసే అనుభవం పూర్తిగా వేరే స్థాయి. ఆ దివ్యమైన శాంతి, ఆ ఆధ్యాత్మికత మనసు మొత్తాన్ని మార్పు చేసే శక్తి కలిగినవి. ఈ పవిత్ర యాత్రను డిసెంబర్ 10వ తేదీ 2025 నుంచి ప్రారంభిస్తున్నాం. ప్యాకేజీ ధర కూడా అందరికీ అందేలా కేవలం ₹14,099. ప్యాకేజీలో ఉండేవి: కాశీ విశ్వనాథ్ ఆలయంలో సౌకర్యవంతమైన దర్శనం, గంగానది ఒడ్డున జరిగే గంగా ఆరతి ప్రత్యక్ష అనుభవం, వింధ్యాచల్ దుర్గాదేవి దర్శనం, ప్రయాగరాజ్లో త్రివేణి సంగమం సందర్శన, అయోధ్యలోని కొత్తగా నిర్మించిన శ్రీరామ మందిర దర్శనం, గయాలో పితృ కార్యక్రమాలు అవసరమైతే ఏర్పాటు చేయడం, బోధ్ గయాలో బుద్ధుడి బోధివనం మరియు మహాబోధి ఆలయ దర్శనం. ప్యాకేజీలో మరిన్ని సేవలు: రాకపోక టికెట్లు, ప్రతిరోజు శుభ్రమైన భోజనం, సౌకర్యవంతమైన హోటల్ వసతి, పూర్తిగా గైడెడ్ యాత్ర, యాత్రలో తీసిన ఫోటోలు మరియు వీడియోలు, ముఖ్యమైన దేవాలయాల్లో ప్రత్యేక దర్శన ఏర్పాట్లు. బుకింగ్ కోసం మమ్మల్ని సంప్రదించండి: 8297076474.